సీరియస్గానే దీన్ని ఫీల్ అవ్వాల్సిన ఏర్పడతా ఉంది. కొంతమంది క్యాజువల్గా తీసుకుంటున్నారు. అది పరకామణి జరిగినటువంటి చోరీ. అది కోట్లాది భక్తులు తలనీలాలతో సహా దేవుడి భక్తి కోసం డొనేట్ చేస్తారు. కొంతమంది పేదవాళ్ళు వస్తారు, వాళ్ళు తలనీలాలు వదులుకొని చెవులు, కమ్మలు, ముక్కులు ఎదుటి అంతా తీసేసి దాన్ని చేస్తారు. అంటే నిలువు దోపిడీ అన్నట్టుగా అదొక భక్తికరంగా వెంట్రుకలతో పాటు చిన్న ముక్కు పుల్లలు, కమ్మలు, చైన్స్ ఏదుంటే అది వేసేస్తారు. అంత భక్తి భావాలతో డెడికేట్ అయినటువంటి ఆ వెంట్రుకలు కూడా చాలా కాస్ట్లీ. మీరు లెక్కలు తీయండి, సంవత్సరానికి ఒకసారి వేలం వేస్తారు, కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి ఆ వెంట్రుకల వ్యాపారం కూడా. అది చైనాకు ఎక్స్పోర్ట్ చేస్తారు. అలాంటి భక్తులు కోట్లాది మంది కాంట్రిబ్యూట్ చేస్తుంటే ఆ నిధిని దొంగిలించేటువంటి పని మొదలుపెట్టారు. పరకామణి అంటే లెక్కలు పెట్టుకునేది, చూసుకునేది. దాని నుంచి కోట్లాది రూపాయలు తీసుకెళ్ళాలని చెప్పేసి బయటపడతా ఉంది. అతని పేరు రవికుమార్. అంటే దాదాపు 30 ఏళ్ళుగా దానిలో పనిచేస్తున్నాడు. రోజుకు అంత బంగారము లేదంటే విదేశీ కరెన్సీ తీసుకెళ్తే సరిపోతుంది. ఆ చివరికి ఒక సిఐ, అతని పేరు సతీష్ రెడ్డి, సతీష్ కుమార్ రెడ్డి దాన్ని పట్టుకొని కేసు పెట్టాడు, ఎఫ్ఐఆర్ రాసేసాడు.
సతీష్ కుమార్,
ఎంత ఎప్పటి నుంచి జరుగుతుంది 30 ఏళ్ళుగా, అప్పుడు పట్టుకున్నాడు. అతన్ని తీసుకెళ్ళి పట్టుకున్నాడు కాబట్టి, ఎఫ్ఐఆర్ చేశాడు కాబట్టి ఏం చేశారు, మొత్తాన్ని తీసుకెళ్ళి ట్రాన్స్ఫర్ చేసి రైల్వేస్ ఎక్కడ పడేశారు తీసుకెళ్ళి. చేసిన తర్వాత ఏం చేశారు, దాన్ని అప్పుడున్నటువంటి ఈఓ ధర్మారెడ్డి, తర్వాత chairman, member, MLA member Karunakar Reddy వీళ్ళంతా కలిసి రాజీ చేశారు. ఇదేది బొట్టుపల్లి పంచాయతీ, ఇదేమన్నా దేవుడు సొమ్ముని అపహరించిన వాడిని పట్టుకొని రాజీ చేసి, నువ్వు ఇంత దొంగిలించావు కాబట్టి ఇంత సుమారుగా దాదాపు 14 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తిని తిరిగి టీటీడీకి ఇవ్వమని చెప్పి మేము రికవర్ చేశామని చెప్పి చెప్పుకుంటున్నారు. సిగ్గుండాలా కొంచెం అన్నా? రికవరీ చేసినామని చెప్పుకునేవాడు ఎవరో తెలియదు, కానీ అతను నిజంగానే ఉరిదీయాల. రికవర్ చేయడం ఏంటి? దేవుడు సొమ్మును దొంగిలించిన వాడిని పట్టుకొని కేసు పెట్టి అది చేయకుండా రికవర్ చేసుకుని కేసు విముక్తి చేసి పట్టుకొని సీఐని తీసుకు ట్రాన్స్ఫర్ చేసి పారేస్తే ఇంతకన్నా మించిన ఘోరం ఏముంది? అంటే దేవుడికి లంచం ఇచ్చారా?
14 కోట్ల రూపాయలు వాడి దగ్గర దేవుడికి లంచం తీసిచ్చారా అంటే లంచాలు తీసుకుంటారు దేవుడు కూడా. ఇది చాలా ఘోరమైన విషయం. అది ఎప్పుడు బయటపడింది? అదే టీడీపీ గవర్నమెంట్ ఉంటే ఏమైండేది కదేమో. టీడీపీ వైసీపీ గవర్నమెంట్, ఇది జరిగింది వైసీపీ గవర్నమెంట్లో జరిగింది. కోర్టుకు పోయింది, జ్యుడిషియల్ పట్టుకుంది. మీరు రాజకీయానికి మీరెవరయ్యా, మీకేం హక్కులు ఉంది అని చెప్పని కోర్టు పట్టుకోవడం వల్ల ఇది బయటపడింది, లేకపోతే బయటపడేది కాదు. ఆ విధంగా న్యాయస్థానానికి అభినందన తెలియజేయాలి. అది నష్టానికి నడవకూడదు. దీనికి సీరియస్ పనిష్మెంట్ లేకుండా రాజీ మార్గంగా బట్టిపోలు పంచాయతీ చేయడం మొదలు పెడితే దేవస్థానం యొక్క ప్రతిష్ట పోతుంది. పైపెచ్చు దానిలో పాల్గొన్న వాళ్ళు ఎవరైనా కానీ, పెద్దవాళ్ళైనా కానీ వాళ్ళ మీద తీవ్ర క్రిమినల్ చర్యలు తీసుకోమని కోరుతున్నా. ముఖ్యంగా రికవరీ చేశామని ఎవరు చెప్పాడు, ఎవరు నాకు పేరు తెలియదు, ప్యాకెట్ వచ్చిందట, ఎమ్మెల్యే పేరు చెప్తున్నారు, ఆనాటి ఎమ్మెల్యే పేరు చెప్తున్నారు. నేను రికవర్ చేస్తానని చెప్పినటువంటి గర్వంగా చెప్పిన అతను వ్యక్తులు ఉన్నాయి, అతను నెంబర్ 1 క్రిమినల్, దాని మీద యాక్షన్ తీసుకోవడం ఒకటి. ఇప్పుడు ఏమైంది, కోర్టులో వచ్చేకాడికి ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ ఎఫ్ఐఆర్ పెట్టాడో అతన్ని పిలిచారు, సిట్ విచారణ చేసింది. ఇప్పుడు అతను బతికుంటే ముద్దాయిలు అవుతారు వీళ్ళు. అతను నాటకంగా చంపేశారు, ఎవరు చంపారో తెలియదు, ఎట్లా తెలియదు, మొత్తం చనిపోయాడు. కాబట్టి ఇప్పుడు కేసుకు ఆధారాలు పోయినాయి. అంటే ఇది ఎక్కడ నమూనా? ఇది అమిత్ షా రాష్ట్ర హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక హత్యా నేరం కేసులో ఇరుక్కున్నాడు. అప్పుడు హైకోర్టు అతని రాష్ట్ర బహిష్కరణ చేస్తూ విచారణకు ఆదేశించింది. విచారణకు ఆదేశిస్తే CBI director Loya, justice Loya అతన్ని ఎంక్వైరీ కమిషన్కి వేశారు. ఈ లోపల ఏమైంది, ఆ కేసు సంబంధించిన సాక్షులు చనిపోయారు, చంపబడ్డారు. డిఫెన్స్ చేసే లాయర్ని చంపబడ్డారు, అధికారుల్ని చంపబడ్డారు. సో జస్టిస్ లోయా ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వాలా, అతన్ని కూడా చంపేశారు. అంటే దాదాపు 12 మందిని చంపితే తప్ప అమిత్ షా గారు నిర్దోషిగా ప్రకటించబడలేదు. అది సిస్టమ్, that's a fact. అప్పుడు దాకా ఆయన ముద్దాయే, ఇప్పుడు సాక్షి చెప్పేవాళ్ళు లేరు కాబట్టి పోయింది. అదే తరహాలోనే ఈ పరకామణి దొంగలు కూడా చేసిన వాళ్ళు అట్లాంటివే చేసినారు. సిఐ గారిని బతుకుంటే మొత్తం బయటకు వస్తుంది కాబట్టి అతను ఫినిష్ చేద్దాం అనుకున్నారు, అమిత్ షా ఆదర్శంగా తీసుకున్నారు, ఇటు చంపేశారు. కాబట్టి ఇప్పుడు పరకామణిలో జరిగేటువంటి దొంగతనమే కాకుండా, భక్తులను మోసం చేసేటువంటి తీవ్రమైన తప్పిదమే కాకుండా అతను చంపబడ్డాడే, దీనికి మూల కారణం ఈ కేసుల్లో ఉన్నటువంటి ప్రముఖులే.
వీళ్ళకి సంబంధించి కాకుండా ఇంకెవరికి సంబంధం ఉంటుంది అని ట్రయల్ వేశారు. అతను పడిపోతే ఎంత దూరంలో పడిపోతాడు, విసిరేస్తే ఎంత దూరంలో పడిపోతాడు అని చెప్పేసి ట్రయల్స్ వేశారు. నేను కూడా చూసాను వీడియోస్ని. అంత వేయాల్సిన పనిలే, అతను స్ట్రాంగ్ పర్సన్, అతను పోయి దూకేస్తాడా, పడిపోతాడా? కాబట్టి ఇవన్నీ ప్లాన్ ప్రకారం హతమార్చడం, దాన్ని సూసైడ్గా చేయడం, ఇది ఒకటి. సూసైడ్ ఎవరు ప్రకటించారు? మళ్ళీ నేను విన్నది ఏంటంటే అతను ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి అని ఒక ప్రముఖ మాజీ ఎమ్మెల్యే చెప్పినట్టు వింటున్నాను నేను. ఆయనకంటే తెలిసింది అది. కాబట్టి ఇది పెద్ద సీరియస్ ఎలిగేషన్స్ ఇవి. ఒకటి, దేవుణ్ణి మోసం చేయడం. రెండు, ఆర్థికపరమైన నేరాలు. మూడు, హత్యా నేరం. ఈ మూడు పరకామణి కేసులో తీవ్రమైంది. ఎందుకు తీవ్రమైంది? ప్రపంచవ్యాప్తంగా దేవస్థానం చాలా ప్రసిద్ధిగాంచింది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు దీనికి అంకితమై పనిచేస్తున్నారు. ఈ టీటీడీలో దాదాపుగా 24,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. సంవత్సరానికి దాదాపు 1200 కోట్ల నుంచి 2000 కోట్ల దాకా ఆదాయం వస్తుంది. దీని నుంచి అనేక విద్యా సంస్థలు, హాస్పిటల్స్, రోడ్లు, సంక్షేమ పథకాలు వస్తూ ఉన్నాయి. ఇలాంటి పవిత్రమైనటువంటి సంస్థ అబాస్ పాలు చేయడానికి దొంగతనం, తర్వాత హత్యా నేరం చుట్టూ వెంకటేశ్వర స్వామి చుట్టూ తిరుగుతూ ఉంది. అంటే భక్తులు చెప్పచ్చు, సార్ ఇదందుకే కారణం వెంకటేశ్వర స్వామి సార్, మాకేం సంబంధం లే, ఆయన నమ్ముకున్నాం మేము, ఆయన ఏమైనా చేయించారో చెప్తారేమో రేపు కోర్టులో కూడా. అంటే వెంకటేశ్వర స్వామి ముద్దాయి అవుతాడు. అంటే వెంకటేశ్వర స్వామిని కూడా ముద్దాయిగా చేర్చి ఆయన రప్పిస్తారు కోర్టుకి. ఇదంతా వింతగా ఉంది. దీన్ని సీరియస్గానే మేము పరిగణిస్తున్నాం. తగిన ఎంత పెద్దవాళ్ళైనా సరే తగిన చర్య తీసుకోవాల్సింది, వాళ్ళకి క్యాపిటల్ పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. We demand that. కోర్టులో ఉన్నప్పుడు నేను గబక్కన పేరు చెప్తా అట్లా కోర్టులో ఉంది. తర్వాత దీనికి ఆనాడు చైర్మన్గా ఉన్నాడు, మెంబర్ ఎమ్మెల్యే మెంబర్గా ఉన్నాడు, ఈవో ధర్మారెడ్డి ఉన్నాడు. వీళ్ళ ముగ్గురికి సంబంధం లేకుండా ఏం జరగదు. చాలామంది ఏమంటారంటే బోర్డు తీర్మానం చేస్తండి నన్నేం చేయమంటా అని చెప్పేసి ధర్మారెడ్డి చెప్పాడట. బోర్డు తీర్మానం చేస్తుందండి, మీ నామినేటెడ్ సభ్యులు అంత ఎంతమంది ఉంటారు, వాళ్ళందరూ మంచి సభ్యులు. కానీ ఈవో, చైర్మన్, లోకల్ ఎమ్మెల్యే ముగ్గురు ఏ తీర్మానం పెడితే ఆ తీర్మానం పాస్ అయిపోతుంది, ఇప్పుడు కాదనలేడు. ఎందుకంటే నమ్మకం కదా, వాళ్ళందరూ నామినేటెడ్ పర్సన్స్. నామినేటెడ్ పర్సన్స్ అపోజ్ చేయగలరా? కాబట్టి వాళ్ళు అపోజ్ చేయరు. దానికి ఈవో ఏమంటున్నాడు ధర్మారెడ్డి, బోర్డు తీర్మానాన్ని అమలు చేశానంటున్నాడు. అంటే బోర్డు తీర్మానం అమలు చేస్తే దానికి ఇంప్లిమెంటేషన్ చూడవా? కల్తీ నెయ్యి ఉంది, కల్తీ నెయ్యి బోర్డు తీర్మానం అంటాడు. ఆ కల్తీ నెయ్యి చూడవా, పర్సనల్గా అటాచ్ చేయవా? ఈ దొంగతనం ఉంది పర్సనల్గా ఆలోచిస్తారా? ఈవో అంటే ఏంది, ఉత్సవ విగ్రహమా? బోర్డు ఏం చెప్తే చేసి కూర్చోడానికి ఉత్సవ విగ్రహమా? వచ్చేవాళ్ళకి స్వాగతం పలికి పోయేవాళ్ళకి సెండ్ ఆఫ్ చేయడం ఉత్సవ విగ్రహమా? అలాగ ఉండాలా? ఎందుకు ఐఏఎస్ ఆఫీసర్ దానికి అపాయింట్ చేస్తున్నారు? ఏ తీర్మానం అయినా క్రియేటివ్గా ఆలోచించి తనిఖీ చేసేవాడే ఈవో ఉండాలి తప్పితే ఊరికే గంగిరెద్దులాగా నేను తలూపానంటే అంతగాని ఐఏఎస్ ఆఫీస్ ఎందుకు పెట్టాలా? మామూలు అధికారులు పెట్టుకోవచ్చా? కాబట్టి ధర్మారెడ్డి మెయిన్ కల్ప్రిట్. ఆయన ఐఏఎస్ ఆఫీసరు, ఆయన నామినేటెడ్ కాదు, బాధ్యత కలిగిన వాడు. చైర్మన్ 5 ఏళ్ళ తర్వాత వెళ్ళిపోతాడు, ఎమ్మెల్యే 5 ఏళ్ళ తర్వాత వెళ్ళిపోతాడు. కానీ ఈఓ ఐఏఎస్ ఆఫీస్ క్యాడర్, ఆయన రిటైర్డ్ అయ్యేంత వరకు బాధ్యతలో ఉంటాడు ఎక్కడో ఒక చోట. కాబట్టి నెంబర్ 1 కల్ప్రిట్ ముద్ద ఉంటే ధర్మారెడ్డి తప్ప ఇంకోటి కాదని చెప్పేసి నేను గట్టిగా చెప్పగలను. దాన్ని చేయాలి, ఇవన్నీ యాక్షన్ తీసుకుని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మార్షల్ తెప్పించి మన భారతదేశానికి కావాల్సినటువంటి సదుపాయాలు చేసుకుంటావా తేల్చాలా. మొదటి నుంచి కూడా మన స్వాతంత్రం వచ్చిన కూడా అమెరికా ఇప్పుడు మనకేం సహాయం చేయలేదు, బ్రిటిష్ వాళ్ళు మనకి ఎప్పుడు సహాయం చేయలేదు, సోవియట్ యూనియన్ ఒకటే సహాయం చేసింది. మన పబ్లిక్ సెక్టార్స్కి పెట్టుబడి పెట్టింది, సాంకేతిక పరమైనటువంటి హెల్ప్ చేసింది. వాళ్ళ వల్ల కదా ఉక్కు ఫ్యాక్టరీ రావడం, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి సంబంధించిన రావడం, అగ్రికల్చర్ ప్రొడక్షన్స్ రావడం, స్టీల్ ప్లాంట్స్ రావడం, అవన్నీ అయింది వాళ్ళ ద్వారా వచ్చినవి. మన కాళ్ళపై మనం నిలబడి బతికేందుకు ఉపయోగపడే పద్ధతుల్లో వచ్చింది ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం ఉన్నట్టు సోవియట్ యూనియన్ ద్వారా వచ్చింది. అమెరికా నుంచి రాలేదు, బ్రిటిష్ నుంచి రాలేదు. సరే, ఇప్పుడు అమెరికా రష్యా కమ్యూనిస్ట్ కమ్యూనిటీ లేకపోవచ్చు, కానీ ఆ వాసనలు ఉన్నాయి కదా, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కదా, మౌలిక సదుపాయాలు ఉన్నాయి కదా. దాని ప్రకారం భారతదేశం ఎప్పటి నుంచి మనకు మిత్రులు కాబట్టి మేము తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి అన్నాడు. టారిఫ్ ప్రకటించినా కూడా, మోడీ టారిఫ్ ప్రకటించినా కూడా పుతిన్ ఇంకా ఆయిల్ ధర తగ్గించాడు, $12 నుంచి $13 దాకా తగ్గించాడు బ్యారెల్కి. ఇప్పుడు డైరెక్ట్గా మాట్లాడడానికి వస్తున్నాడు. ఇప్పుడు అమెరికా బెదిరింపులు లొంగకుండా రష్యా నుంచి వచ్చేటువంటి పుతిన్తో మాట్లాడి మన భారతదేశానికి ఏమేమి సౌకర్యాలు కావాలి చేసుకోండి, అమెరికాకు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే అమెరికా అతనికి అక్కడే అడ్డం కొడుతున్నారు. ట్రంప్కి వ్యతిరేకంగా తీర్పులు వస్తున్నాయి. దానికి ఎగ్జాంపుల్ మందాని అంటే 34 ఏళ్ల వయసు, పెద్ద ముసలోడు కాదు, దెబ్బేసి గెలిచాడు, ఛాలెంజ్ చేసి గెలిచాడు. కాబట్టి అతనికి ఎంట ఈగలు తోలుతున్నాయి, బయట ఆయన ఛాలెంజ్ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇట్లాంటప్పుడు ఇంత పెద్ద ప్రపంచం మంది, భారతదేశం అంటే అన్నిటికన్నా పెద్దది, అంటే చైనా కన్నా పాపులేషన్ మంది ఎక్కువ, మరి పాపులేషన్ ఎక్కువ, పవర్ఫుల్ కంట్రీ, ఎందుకు ట్రంప్ని చూసి భయపడాలా? ట్రంప్ వేస్తే కాగితం పులేది, దాని గురించి భయపడాల్సిన పని లేదు. ఆయనకి ఈయనకి ఇంట్రెస్ట్ ఏది ఉంటుందో తెలియదు నాకు, అంటే కార్పొరేట్ ఇంట్రెస్ట్లు ఉంటాయి. ఎందుకంటే అదే అమెరికాలో అదే అదాని పైన లంచం కేసు కోర్టులో ఉంది, ఇప్పుడు కూడా ఆ కేసు అట్లే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సంబంధాలకు ఉపయోగపడే పద్ధతుల్లో అక్కడ న్యూయార్క్లో ఆయన లంచం ఇచ్చినట్టుగా కేసు నిరూపించబడింది. గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు విద్యుత్తు సంబంధించినటువంటి అంశం పైన లంచం ఇచ్చారని చెప్పేసి తేలింది.
కొన్ని వేల కోట్ల రూపాయలు. అందువల్ల అమెరికా లోపల గాలిపోతూ ఉంది, బయట దాన్ని లెక్క చేసుకున్నాడు. చైనా వాళ్ళు పట్టించుకోవడం లేదు, నువ్వేం నీ చేత చేసుకోపోమన్నాడు. ఇప్పుడు ఎలిసిన్ ఉక్రెయిన్ వాడు కూడా ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ప్రపంచంలో ట్రంప్కి వ్యతిరేకత వస్తున్నప్పుడు ఇంటా బయట ఇంత పెద్ద భారతదేశాన్ని ప్రధానంగా ఉన్నటువంటి మోడీ పెద్ద బాహుబలుడు ఎందుకు భయపడాలా? భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి నా ఉద్దేశం. గట్టిగా ఈ భారతదేశానికి ఉపయోగపడే పద్ధతిలో రష్యాతో ఒప్పందం చేసుకొని దేశాన్ని ప్రజల్ని కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే దీనికి సంబంధించినటువంటి దీనిలో పొలిటికల్గా మోడీ దాదాపు అదానీ, అంబానీ ఆ కార్పొరేట్ కంపెనీల చేతుల్లో ఉన్నాడు. వాళ్ళకి ఏది కావాలంటే అది చేస్తున్నాడు, ఏది కావాలంటే అది చేస్తున్నాడు. అప్పులు రాయితీలు మొదలుకొని పెట్టుబడులు మొదలుకొని అనుమతుల దాకా మనకు కూడా ఎఫెక్ట్ అవుతా ఉంది. ముఖ్యంగా ఆంధ్రదేశానికి, తెలంగాణ కూడా ఎఫెక్ట్ అవుతా ఉంది.